ఈరోజు ప్రేమ సీరియల్లో అదరగొట్టేసింది. ఈ కళ్యాణ్ విషయంలో టార్చర్ అనుభవిస్తున్న ప్రేమ ధైర్యం తెచ్చుకొని ఒక అడుగు ముందుకు వేసి ఈ కళ్యాణ్ని చితక బాధ వదిలిపెడుతుంది. ఈ వీలైతే చంపేయడానికి కూడా సిద్ధపడిపోతుంది అనమాట. అంత కోపం వచ్చేస్తుంది. ఎంత టార్చర్ అనుభవించిందో ఏమో పాపం, అంతగా కోపం వచ్చేస్తుంది అనమాట. అయితే వాడేమో పారిపోతూ ఉంటాడు ప్రేమ నుంచి తప్పించుకొని. వెళ్తూ వెళ్తూ ఈ శ్రీవల్లికి డాష్ ఇస్తాడు. శ్రీవల్లి కింద పడిపోతుంది. ఒరే ఎవడ్రా నువ్వు అన్నట్టు పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక వాడు భయపడి వెళ్ళిపోతూ ఉంటాడు. వెనకాల ప్రేమ ఒక మహంకాళిలాగా పరిగెడుతూ ఉంటుందన్నమాట. వాడిని చంపేస్తాను ఈరోజు అన్నట్టు, ఆగురా నువ్వు అయిపోయావురా నా చేతిలో అనేది అంటూ పరిగెడుతూ ఉంటే ఇక శ్రీవల్లి ప్రేమను చూసి షాక్ అవుతుంది. ఇదేంటి ప్రేమ వాడి వెనకాల పడుతూ ఉంది, వాడిని చంపేస్తానంటుంది ఏంటా అన్నట్టు. అయితే ధీరజ్ కూడా సీన్ చూస్తాడనమాట. ఇక ప్రేమను ఆపడం కోసం, కళ్యాణ్ని సేవ్ చేయడం కోసం కాదు, ప్రేమను ఆపడం కోసమే ధీరజ్ ప్రేమ వెనకాల పరిగెడుతూ ఉంటాడు. ప్రేమ ధీరజ్ని ఇద్దరిని అయితే ఈ శ్రీవల్లి చూసేసి కథలో కొత్త ట్విస్ట్ అయితే ఇవ్వబోతుంది.